ఇక బులెటిన్లో సూపర్ ఎక్స్క్లూసివ్ న్యూస్ చూద్దాం. ఏపీ ప్రభుత్వం మరో విప్లవాత్మకమైన నిర్ణయం తీసుకుంది. తల్లిదండ్రులను పట్టించుకొని పుత్రరత్నాలకు కూటమి సర్కార్ షాక్ ట్రీట్మెంట్ ఇస్తోంది. తల్లిదండ్రులను పట్టించుకోకపోతే వారిచ్చిన ఆస్తులపై పిల్లల హక్కులను రద్దు చేయాలని నిర్ణయించింది. ఈ మేరకు ఆస్తుల రిజిస్ట్రేషన్ల రద్దుకు ఆదేశాలు జారీ చేసింది. ఇందుకోసం ఆర్టీఓ నేతృత్వంలో ట్రైబ్యునల్ ఏర్పాటు చేశారు. ఇప్పటికే ట్రైబ్యునల్స్ ను కొందరు తల్లిదండ్రులు ఆశ్రయిస్తున్నారు. ట్రైబ్యునల్స్ ను ఆదేశాలను అమలు చేయాల్సిందిగా సబ్ రిజిస్ట్రార్లకు రిజిస్ట్రేషన్ శాఖ ఉత్తర్వులను జారీ చేసింది. ఇదే అంశానికి సంబంధించిన మరిన్ని అప్డేట్స్ అందించడానికి మా కరెస్పాండెంట్ రవికృష్ణ లైవ్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. Ravikrishna, over to you.
Jemimah, ఏదైతే వృద్ధాప్యంలో ఉన్నటువంటి తల్లిదండ్రులను చూడకుండా వాళ్ళ ఆస్తులను కనుక తీసుకొని వాటితో ఎంజాయ్ చేయాలి అనుకునేటువంటి పుత్రరత్నాలు ఎవరైతే ట్రీట్మెంట్ రెడీ అయినట్టుగా కనపడుతుంది. ఉమ్మడి ప్రభుత్వం వీటి మీద మాత్రం చాలా సీరియస్గా ఉన్నది. ఏదైతే సుప్రీంకోర్టుకి ఇచ్చినటువంటి ఆదేశాలు అంటే తల్లిదండ్రుల వద్ద నుంచి గిఫ్ట్ డీడ్ ద్వారా ఆస్తులు పొందినటువంటి ఈ ఈ ఎవరైతే వీళ్ళు ఉన్నారో, దీనికి సంబంధించినటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళు మాత్రం కంపల్సరీగా కూడా వాళ్ళ తల్లిదండ్రులని తప్పనిసరిగా కూడా చూడాలి. ఓన్లీ ఆస్తుల వరకే హక్కు ఉంది కానీ వాళ్ళని చూసే బాధ్యత మాకు లేదు అంటే కుదరనటువంటి పరిస్థితి అని సుప్రీంకోర్టు చాలా సీరియస్ అయ్యి ఖచ్చితంగా కూడా చెప్పింది. వృద్ధులైనటువంటి తల్లిదండ్రుల దగ్గర నుంచి ఈ గిఫ్ట్ డీడ్ ద్వారా ఆస్తులు అయితే రాయించుకొని ఆ తర్వాత తల్లిదండ్రులని చూడకుండా వదిలేసినటువంటి బిడ్డలకు ఇచ్చినటువంటి ఆస్తులు ఏదైతే ఉన్నాయో వాటినన్నింటినీ కూడా రద్దు చేయాలి అని స్టేట్ గవర్నమెంట్లకు అయితే ఆదేశాలు ఇచ్చింది. ఏదా ఈ ఆదేశాలను అయితే మాత్రం ప్రజెంట్ రాష్ట్రాలు అమలు చేస్తున్నాయి. ముఖ్యంగా కూడా ఈ ఏపీకి సంబంధించి ఉమ్మడి కూటమి ప్రభుత్వం అయితే మాత్రం తప్పనిసరిగా కూడా వాటిని అమలు చేసేందుకు సిద్ధపడింది. ఎందుకంటే ఈ ప్రతి సోమవారం జరిగేటువంటి గ్రివెన్స్ సెల్కి సంబంధించినటువంటి ఫిర్యాదులు తీసుకునే కార్యక్రమం ఏదైతే ఉంటుందో కలెక్టర్ ఆఫీసులో కానివ్వండి, ఎస్పీ ఆఫీసులో కానివ్వండి, ఈ చాలామంది వృద్ధులైనటువంటి తల్లిదండ్రులు వచ్చి తమ పిల్లలు తమల్ని ఈ ఆస్తులు తీసుకున్న తర్వాత బయటికి పంపించేశారని వేదనతో ఇస్తున్నటువంటి అర్జీలు కనుక చూస్తున్నట్లయితే మాత్రం మానవత్వం ఉన్న ప్రతి ఒక్కరికి కూడా బాధ కలిగేటువంటి పరిస్థితి కన కనపడుతుంది. ఈ నేపథ్యంలోనే సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ఏదైతే ఉందో దాని ఆధారంగా తప్పనిసరిగా కూడా ఇక తల్లిదండ్రుల్ని ఈ బిడ్డలు చూడాలి. చూడనటువంటి పక్షంలో వాళ్ళకి ఇచ్చినటువంటి ఆస్తులు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి ఈ ఈ గిఫ్ట్ డీడ్ ద్వారా తీసుకుంటే ఆస్తులు ఏవైతే ఉన్నాయో వాటిని రద్దు చేసేటువంటి అధికారాన్ని మాత్రం ప్రజెంట్ అయితే మాత్రం సబ్ రిజిస్ట్రార్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అంటే ట్రిబ్యునల్కి సంబంధించి ఒక ఆర్డీఓ అధికారిగా ఉంటాడు. ఆర్డీఓకి సంబంధించి ఆయన దగ్గరికి ఈ కంప్లైంట్స్ అన్ని తల్లిదండ్రులు బా ఈ విధంగా ఇబ్బందులు పడుతున్న తల్లిదండ్రులు అక్కడికి వెళ్ళి ఆశ్రయించినటువంటి సందర్భంలో వాటిని విచారణ చేసి దానికి సంబంధించిన వ్యవహారాలు మాత్రం పూర్తిగా కూడా నిజమని నిగ్గు తేలేటైతే మాత్రం ఈ బిడ్డలకు చేసినటువంటి ఏదైతే ఆస్తికి సంబంధించినటువంటి పత్రాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా రద్దు చేసి తిరిగి తల్లిదండ్రులకి ఇచ్చేటువంటి పరిస్థితి అయితే ఉంది. దీనికి సంబంధించి గతం నుంచి కూడా ఈ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అయితే మాత్రం తల్లిదండ్రులకు సంబంధించిన అంశాలు మాత్రం చాలా క్లారిటీతో ఉన్నారు. కొంతమంది బిడ్డలైతే మాత్రం తల్లిదండ్రుల వద్ద నుంచి ఆస్తులు అయితే తీసుకున్నారు, కానీ వాళ్ళకి సంబంధించినటువంటి బాధ్యతలు అయితే నెత్తిన పెట్టుకోవట్లేదు, అదేవిధంగా కూడా బాధ్యతతో వ్యవహరించట్లేదు, వాళ్ళని బయటికి గెంటుతున్నారు అనేటువంటి ఈ పరిస్థితిలో ఉన్నటువంటి నేపథ్యంలో వీటి గురించి ఆయన చాలాసార్లు కూడా చెప్పడం జరిగింది. ప్రతి ఒక్కళ్ళు కూడా తల్లిదండ్రులని దైవంతో చూసుకోవాలని ఆయన చెప్పాడు. ఆ దానికి అనుగుణంగానే సుప్రీంకోర్టు ఎప్పుడైతే ఈ ఆదేశాలు ఇచ్చిందో ఈ ఆదేశాలకు అనుగుణంగా కూడా పవన్ కళ్యాణ్ చెప్పినటువంటి ఈ పవన్ కళ్యాణ్ అయితే మాత్రం దీని మీద యాక్టివ్ రోల్ అయితే తీసుకున్నట్లుగా కూడా మనకు తెలుస్తుంది. ఆయన పూర్తిగా కూడా ఈ ట్రిబ్యునల్ ఏర్పాటుకి సంబంధించిన అంశంలో కానీ, అదేవిధంగా కూడా ఈ బాధిత తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో ఆ బాధితుల తల్లిదండ్రులకు సంబంధించిన అంశంలో కానీ ఆయన అయితే మాత్రం పూర్తిగా కూడా స్పెసిఫిక్గా కూడా పిన్ పాయింట్ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనపడుతూ ఉంది. ఈ నేపథ్యంలోనే ఇక నుంచి బిడ్డలు ఎవరైతే ఉన్నారో బిడ్డలు తమ తల్లిదండ్రులకు సంబంధించిన ఆస్తులు అనుభవించడానికి హక్కు ఉంది అనుకోవటానికి వీలు లేదు, బాధ్యతతో కూడా వ్యవహరించాలి. తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా చక్కగా చూసుకోవాల్సినటువంటి బాధ్యత ఉంటుంది. అంతేగాని కేవలం ఆస్తుల వరకే మేము పిల్లలము, ఆస్తులు తీసుకున్న తర్వాత మీరెవరు అన్నట్లు ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నటువంటి నేపథ్యంలో మాత్రం ఇదైతే మాత్రం కుదరదు అని సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాలు, అదేవిధంగా కూడా ఉమ్మడి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలతో మాత్రం తల్లిదండ్రుల్లో మాత్రం ఈ విధంగా ఇబ్బందులు పడుతున్న తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే మాత్రం హర్షం వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది.
Right, thanks for the updates Ravikrishna.